Hi friends, welcome to my channel. నేను పోలేలు చేస్తున్నానండి. ఈజీ ప్రాసెస్లో నేను చేసుకునే విధానాన్ని మీకు చూపిస్తున్నానండి. ముందుగా అయితే శనగపప్పు ఉడకబెట్టుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పూర్ణం, దీన్ని పూర్ణం అంటారు మా తెలంగాణలో అయితే. తర్వాత పిండిని కూడా మంచిగా కలుపుకొని ఇలా ముద్దలా చేసుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న బిల్లలా చేసుకొని ఇందులో మనం కలిపి పెట్టుకున్నటువంటి పూర్ణాన్ని అందులో పెట్టేసి ఈ విధంగా చేయాలి. చాలా బాగా వస్తాయండి కవర్ పైన చేస్తే. స్టార్టింగ్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని మంచిగా మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి ప్రెస్ చేసుకోవడమే. కొత్తగా చూసే వాళ్ళైతే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత పెంక పైన అయితే నేను ఆయిల్ని స్ప్రెడ్ చేస్తున్నాను కలబందతోటి. ఈ విధంగా పెంక వేడెక్కిన తర్వాత పెంకకి మొత్తం ఆయిల్ రుద్దుకొని మనం ప్రెస్ చేసుకున్నటువంటి పోలేనైతే పెంక పైన వేసుకొని రెండు సైడ్ల కాల్చుకోవడమే. ఈ విధంగా చేస్తే వేడివేడిగా ఉన్నప్పుడు పోలేలు తింటే చాలా బాగుంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు పోలేలు. పొడి పిండితో కూడా చేస్తారు, కొంతమంది ఆయిల్తో కూడా చేస్తారు. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెంక పైన వేసిన తర్వాత పైనుంచి ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆ తర్వాత అది కాలేలోపు మరొకటి చేసి పెట్టుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా తీసి ఇంకొక సైడు కాల్చుకోవాలి. పోలేలు చేయడం చాలా ఈజీ అండి. చాలామంది పోలేలు చేయడం హార్డ్ అనుకుంటారు, కానీ చాలా ఈజీ. కానీ పిండి కలుపుకునేటప్పుడు చూసుకొని కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా పొడి పొడిగా కాకుండా మనం ఇట్లా పైకి లాగితే పిండిని తీగలా వచ్చే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మంచిగా వస్తాయి. మా అమ్మమ్మలు నానమ్మలు అయితే పోలేలు పిండితో మంచిగా చేస్తారు. చేసి ఆరబెట్టి రొట్టెల గుళ్ళలో ఆరబెట్టి ఒక టూ త్రీ డేస్ వరకు వాటిని తినడానికి వీలు అయ్యేలా చేస్తారు. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడు కాల్చుకోవడమే. అంతే, పోలేలు రెడీ.